Hi, welcome to K K movie review. So ఈరోజు డాకు మహారాజు, మన బాలకృష్ణ గారు, నందమూరి నటసింహ బాలకృష్ణ గారు యాక్ట్ చేసిన డాకు మహారాజు ఈ మూవీ ఈ రోజున రిలీజ్ అయింది. సో సంక్రాంతికి వచ్చిన సినిమాల్లో గేమ్ చేంజర్ కంటే కూడా ఇది సక్సెస్ బ్లాక్ బస్టర్ అయినట్టుగా, రికార్డులు సృష్టించినట్టుగా మనకి రివ్యూస్ అవి కూడా తెలుస్తున్నాయి. సో ఈ మూవీలో కూడా చాలా బాగా చేశారు. మూవీ కూడా చాలా బాగుంది. బీజిఎం అది కూడా చాలా బాగుంది. తర్వాత ఏంటంటే ఈ యాక్టింగ్స్ అవి కూడా సూపర్గా ఉన్నాయి. బాబీ అనేది డైరెక్టర్ బాబీ గారు మనందరికీ తెలుస్తుంది ఆయనే. సో వాల్టర్ వీరయ్య ఇవన్నీ కూడా చేశారు. సో ఆ మూవీ డైరెక్టర్ దీనికి బాబీ డైరెక్టర్ బాబీ గారు దీన్ని డైరెక్ట్ చేశారు. సో అంతా కూడా పర్ఫెక్ట్గా పక్కా ప్లాన్ తోటి, పక్కా డిజైన్ తోటి, పక్కా స్క్రిప్ట్ మేకింగ్ తోటి ఈ మూవీ చేసినట్టుగా తెలుస్తుంది. సో ఇది ఒక కొత్తదనాన్ని కూడా ఉన్నట్టుగా కూడా మనకు తెలుస్తుంది. సో చాలా ఇది ఈ సంక్రాంతికి హిట్ సినిమాల్లో డాకు మహారాజ్ ఈ మూవీ ఫస్ట్ ప్లేస్లో ఉన్నట్టుగా మనకి ఇప్పటివరకు తెలుస్తుంది. సో నెక్స్ట్ చూడాలి మరి, ఇంకా మనకి ఇంకా వచ్చిన సంక్రాంతికి వస్తున్నాను వెంకటేష్ గారి మూవీ కూడా ఉంది. సో ఆ మూవీ కూడా చూసి చూద్దాము సంక్రాంతి విన్నర్ ఎవరు అన్నది. బట్ గేమ్ చేంజర్ ఈ మూవీ అసలు ఎక్స్పెక్టేషన్కి రీచ్ అవ్వలేదు. ఏదేదో అనుకున్నారు, ఏదేదో జరిగింది అక్కడ. సో ఓకే, ఎనీవేస్ ఇది ఒక ఎక్స్పీరియన్స్గా తీసుకోవచ్చు. సో బట్ ఏంటంటే ఎస్ ఇంకొకటి ఏంటంటే ఆ మూవీలో ఎలాగా చేయకూడదని కూడా మనకి కొంచెం దాని నుంచి నేర్చుకోవచ్చు. ఎందుకంటే కొంచెం అన్నెసరీ క్యారెక్టర్స్ అవన్నీ కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. సో ఓకే, ఇదేంటంటే ఇప్పుడు నేను చేస్తున్నది డాకు మహారాజ్ ఈ మూవీ రివ్యూ. సో దాని గురించి జస్ట్ కంపేర్ చేస్తాను అంతే, సంక్రాంతికి వచ్చిన మూవీస్లో ఏది బెస్ట్ అని చెప్పి. సో ఈ రోజున ఈ మన బాలకృష్ణ గారు చేసిన ఆయన యాక్టింగ్ కానీ ఆయన వయసుకి తగ్గట్టుగా కాకుండా చాలా యంగ్గా చాలా డైనమిక్గా కూడా ఈ మూవీ చేశారు. చాలా ఎనర్జెటిక్గా ఉంది. సో ఈ సంక్రాంతికి ఈ మూవీ హిట్ అయింది అని చెప్పి అనుకోవచ్చు. సో ప్రతి ఒక్కరూ వెళ్ళి ఈ మూవీ చూడాలి. సో అందరూ చూసి ఈ మూవీని పర్ఫెక్ట్ విన్నర్గా మనం దీన్ని చూసుకోవాలి. సో చూద్దాం మరి. సో రెండు వేల కోట్ల వరకు కూడా కొట్టచ్చు అని చెప్పి ఒక అంచనా ఉంది. రికార్డులు బట్టలు కొట్టచ్చు అని చెప్పి ఒక రికార్డు ఉంది. సో చూద్దాం మరి రికార్డులు మంచి బాలయ్య బాబు గారు అంటేనే రికార్డు బ్రేకింగ్కి brand ambassador. So all the best for Balakrishna గారి అభిమానులకు. Thank you, hats off.